తాబేలు చెప్తానులే.
ఆ!
కూరగాయలు చూడు, మన బెండకాయలు, దోసకాయలు, టమాటా పళ్ళు, బీట్రూట్, చిక్కుడుకాయలు, కాయలు, బెండకాయలు, క్యారెట్, క్యాబేజీ, బీట్రూట్ తింటాయి.
ఆ! ఆ!
క్యాబేజీ బుట్ట, క్యాబేజీ పువ్వు తింటాయి తింటాయి.
తాబేళ్ళన్నీ తింటాయి ఇవన్నీ కూడా. ఆ!
మనకు మనం తిన్న నరుడు తిన్న కూరగాయలు తింటాయి.
ఆహాహా!
తర్వాత తెచ్చే పదార్థం డైరెక్ట్గా వేయడానికి మనకు ఉడుపు లేదు పాప, ఉడుపు లేదు.
హ్మ్.
అవి మీ మన కుటుంబం తెచ్చింది. మన కుటుంబం నాన్న కానీ సార్ పరిచారు, అమ్మగారు కానీ తెచ్చినవి పిల్ల జల్ల వేయడానికి ఉడుపు లేదు.
ఆ!
ఎందుకు ఉడుపు లేదంటే ఈ బెజ్జల్ని అంటే వేస్తారు తల్లి,
అవును.
ఆ బెజ్జల్ని అంటే వేస్తారు. లైన్ కాసినవే తింటున్నాయి, తిన్నవే తింటున్నాయి.
ఆహాహా!
వాటికి అనారోగ్యాలు, ఆరోగ్య సమస్యలు. దయచేసి కింద రమ్మని కోరుతున్నారు నాన్నగారు సారు ఆధార్ డబ్బా.
అవునవును.
తర్వాత మూడోది, ఇవి నచ్చిన తాబేళ్ళు, విష్ణుమూర్తి తారు తాబేళ్ళు, విలువ గలవి, పేరు గలవి.
ఆ!
ఇవి మన నరుల్లా కుడుకోలెట్టి ఇంట్లో కుడుకోలెడతాం పెళ్లి చేస్తే డాడీ అమ్మ చేస్తే అలాగా ఈ కుడుకోలెట్టి మట్టి అవుతుంది.
ఆ!
ఇప్పుడు దవగా దవగా గాత అవుతుంది. గాత ఎప్పుడైతే అయ్యిందో అప్పుడు మన నాటుకో టైపు ఎగ్గ పోస్తుంది.
ఓహ్!
ఎంత మట్టి తీసిందో అంత మట్టి కప్పుతుంది. కప్పే గుడ్డు మన యాసీకాలంకి వర్షకాలంకి ఆరు మాసాలు, ఏడో నెల ఆరో నెల వర్షం అంటాం. వర్షం పడి ఉరుములు మెరుపులు, భూమి వరాలమని దిగాలమంటది.
హ్మ్. ఈ ముసిరి తాబేళ్ళని ఏటి చేస్తారు?
తెల్లగా ఎలిసిపోయినాయి అమ్మ, చాలా వేడి ఎక్కువ లైబు ముసలైపోయినవి.
ఆ! ఆ!
అవి వచ్చేమి తెల్లగా మన కొబ్బరి ఉండల్లాగా అయిపోతుంది, కొబ్బరి పొల్లాగా అయిపోతే అవి పట్టుకెళ్ళి మన జూ పార్కులో వదిలారు.
ఓహోహో! మీకీ సేవ చేసి మీకెంత అదృష్టమో.
ఉంది మొత్తం మన కాయకూర తింటాయి, మొత్తం మన ఆకుకూర తింటాయి.
అన్నీ ఏస్తారింకా? తింటాయా? ఆహా!
ఇదే మేత గేరాలి గేరాలి.
ఆ! ఆ!
అది పొజిషన్గా బాబు దేవస్థానం గవర్నమెంట్ అది చూస్తే ఎన్ని ఉన్నాయో అప్పు అది చూసుకోండి.
పైకి ఎక్కిపోతుంది.
హ్మ్.
దగ్గరికి జూమ్.
మరి అలాగే దొంతుల మీద దొంతుల మీద ఉండి ఊపిరి ఆడక పోయి ఇప్పుడు కూడా కాలు ఎత్తుకుతున్న గచ్చు మీద అలాగా ఒక గంటకి
ఆ, అవును.
బ్లర్ వచ్చేస్తుంది ఒక్కసారికి చూడే. బ్లర్ ఇచ్చేస్తుంది చూసావా?
సేమ్ మంచినీళ్ళేనా?
జై బొజ్జు చూడు.
చూసావా? చూడు, దానికి ఎక్కడ చూడట్లేదు చెప్పు ఒకసారి
హ్మ్.
సత్తువంతా ఉపయోగించ
చూడు. ఆ దుఃఖం నిన్నది దిగుగా, ఆ దుఃఖం నిన్నది ఊపిరి దానికి కనిపిస్తున్నది.
అమ్మో, చేత్తో పట్టేస్తుంది ఆవిడ కర్ర.